జూన్ నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. కానీ దానికంటే ముందే ఏపీలో రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చునేటువంటి పరిస్థితులు వస్తాయి, జగన్ ప్రతిపక్ష నాయకుడు అవుతారా, మళ్ళీ chandrababu ప్రతిపక్ష నాయకుడు అవుతాడా అవుతారా అనే డిస్కషన్స్ ఎక్కువగా నడుస్తున్నాయి. ఈ క్రమంలో ఒక అంశాన్ని వైసీపీ చాలా తీవ్రంగా తెర మీద తీసుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి మీద ఈ ఎన్నికల్లో ఊహించనటువంటి దారుణమైన కుట్రలు చేశారు tdp వాళ్ళు అనేసి తీవ్రమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ పార్టీ వినిపిస్తున్నటువంటి వాళ్ళ వెర్షన్ని మనం ఒకసారి చూస్తే, వైసీపీ పార్టీకి ఓటు బ్యాంకు ఎక్కువగా ఉండేది మహిళల్లో, వృద్ధుల్లో అని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఎన్నో ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో రకాల పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ముఖ్యంగా మహిళలకి వాళ్ళ పేరు మీద పట్టాదారు పాస్బుక్ల దగ్గర నుంచి ఇల్లు కట్టించినా కూడా వాళ్ళ పేరు మీద ఇల్లు ఇవ్వటం కానీ, లేకపోతే వృద్ధులకి ముఖ్యంగా పెన్షన్ విషయంలో కానీ, ఇవన్నీ కూడా చేసి వృద్ధుల యొక్క ఓటు బ్యాంక్ని, మహిళల యొక్క ఓటు బ్యాంక్ని చాలా కాన్ఫిడెంట్గా తన వైపు తిప్పుకోగలిగిన జగన్మోహన్ రెడ్డిని ఎలక్షన్ టైంలో tdp కావాలని దెబ్బతీసిందని, కుట్ర చేసిందని, ఇది ఒక బిగ్ కాన్స్పిరసీ అనేసి వైసీపీ పార్టీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తుంది. వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, ఎప్పుడైతే పోలింగ్ జరిగేటువంటి బూత్లు ఎన్ని వేల బూతులు ఉంటే అన్ని వేల వందల బూతుల్లో ఆ ఏరియా ప్రశాంతంగా ఉంది అనుకున్నప్పుడే మహిళలు కానీ వృద్ధులు కానీ పెద్ద ఎత్తున వెళ్ళి ఓటు వేసే పరిస్థితి ఉంటుంది. నిజానికి అట్లాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీ చేసినటువంటి హింసని కానీ, ప్రశాంతతని పోగొట్టేటువంటి పరిస్థితిని కానీ దాన్ని ఎంకరేజ్ చేస్తూ వచ్చింది, ఎక్కడ ఆపకుండా వచ్చింది ఎలక్షన్ కమిషన్ అంటూ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు వైపీ వైసీపీకి సంబంధించిన వాళ్ళు. అట్లాగే తెలుగుదేశం కూడా అదే ఆరోపణలు చేస్తుంది. చాలా చోట్ల మేము ఎక్కడైతే మాకు ఓటు బ్యాంక్ బాగుంటుంది అనుకున్నామో ఆ ప్రాంతంలో వైసీపీ అల్లర్లు సృష్టించింది, దాన్ని పోలీసులు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ కంట్రోల్ చేయలేని విధంగా ఈ రకమైన అల్లర్లు సృష్టించారు అంటూ తీవ్రమైనటువంటి ఆరోపణలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకున్నారు. అయితే వైసీపీ మాత్రం కంప్లీట్గా మహిళల్ని, వృద్ధుల్ని రానివ్వకుండా, ఇప్పుడు ఒక వృద్ధుడు అనండి, లేకపోతే వృద్ధురాలు అనండి, ఒక మహిళ అనండి, వీళ్ళు ఒక పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేయాలంటే అక్కడ ఆల్రెడీ గొడవ జరుగుతుందనే విషయం వాళ్ళ చుట్టుపక్కల ఇప్పుడే వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరో చెప్తే వాళ్ళు వెళ్ళరు, లేదా టీవీలో చూస్తే మో ఈ లెవెల్లో గొడవ జరుగుతుంది మనం ఎందుకులే ఈసారి ఊరుకుందాం అని అనుకుంటారు. ఎవరికి వాళ్ళు అట్లా అనుకునేసరికి చాలామంది వెనక్కి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో తద్వారా జగన్ని ఓడించడం అనే భారీ కుట్రకి తెలుగుదేశం పార్టీ తెరలేపిందంటూ తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది వైసీపీ. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ ఈ కుట్రల్లో కుతంత్రాలు అన్నీ దాటుకుని మరి జగన్మోహన్ రెడ్డి సీఎం అవబోతున్నారా, లేకపోతే వైసీపీ కుట్రలు చేసిందని చెప్తున్న tdp ఆ ఆ యొక్క కుట్రలను దాటి chandrababu సీఎం అవబోతున్నారా? మీరు చెప్పండి. జగన్ ఈ సీఎం లేదా chandrababu ఈ సీఎం? ఒక చిన్న కామెంట్, అసలు ఏపీ ప్రజల మనసుల్లో ఏముంది, ఎవరెవరు ఎవరికి ఓటేశారో ఈ ఒక్క వీడియోతో తేలిపోవాలి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ జగన్ is CM లేదా chandrababu ఈ సీఎం అని కంపల్సరీ కామెంట్ చేయండి.